సంసారము అంటే మనం అనుకుంటాం ఒక కుటుంబములో నలుగురు వ్యక్తులు కలిసి ఉంటేనే అది సంసారం అనుకుంటాం. కానీ ఎవ్వరూ లేకుండా ఒక్కరు జీవించినా వారిని సంసారే అనాలి. ఎందుకు అంటే సంసారం అనేది ఎక్కడున్నా ఎందరితో కలిసి ఉన్నామనే విషయం మీద ఆధారపడి ఉండదు, అది మనసుకు సంబంధించిన విషయం. ఈ మనసు ఎప్పుడైతే ఈ భౌతిక ప్రాపంచిక విషయాలతోటి సంబంధం కలిగి ఉంటుందో, అవన్నీ నిజమనే నమ్మకంతో ఉంటుందో, అలాగే ఈ ఉన్నటువంటి ఉపాధి అంటే ఈ దేహమే నేననేటువంటి నమ్మకంతో ఉంటుందో అంతవరకు మనము సంసారిగానే ఉంటాం. కావున ఈ సంసారం అనేది బయట లేదు, మన అంతరములోనే ఉంది. కనుక అంతరములో ఉన్నటువంటి ఈ మనసు బయటకు వస్తే అది సంసారం. అదే యొక్క మనసు ఈ భౌతికంలో అన్నిట్లోనూ ఉన్న మనసుని వెనక్కి తీసుకుని అంతరములో నిలుపుదల చేసుకుంటే, ఆత్మీయత నిశ్చలం చేసుకుంటే అదే మోక్షము. కావున బంధం అంటే మనసు బయటకు వస్తే అది బంధము, లోపల నిశ్చలమైతే అదే మోక్షము. కావున ఇది గ్రహించుకుని అందరం కూడా బంధ విముక్తి అయ్యేటువంటి ప్రయత్నం చేయగలిగి ఉండాలి. హరి ఓం తత్సత్.